హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ గోదావరి అమ్మాయిని. ఈరోజు వచ్చే రెసిపీ అండి ములవాకు వండు పప్పు. ఎంతో టేస్ట్గా, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. ఈ ఇంత ఆకు అంత పావు కిలో పప్పుకి సరిపోతుందండి. ఆకు ఎక్కువగా ఉండి పప్పు తక్కువ వేసుకోవాలి. మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. జాగ్రత్తగా తుంచుకు తీసుకోవాలండి, లేకపోతే పురుగులు ఉంటాయి. ఒక పావు కేజీ పప్పు వేసుకోవాలండి. ఒక పావు కేజీ పప్పును శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పక్కన పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. రెండు గ్లాసులు వాటర్ వేసిన తర్వాత మనం ఆకంతా కూడా శుభ్రంగా కడిగేసిన ఆకు కూడా అందులో వేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఆయిల్ వేసి నాలుగు విజిల్ వేయించుకోవాలండి. విజిల్ అయిపోయిన తర్వాత పప్పును ఒకసారి ఓపెన్ చేసి చూడగా పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. నాలుగు విజిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి నిమ్మ సైజ్ అండి, చింతపండు అనమాట. చింతపండు పేస్ట్ అంటే వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మ సైజ్ అంత చింతపండు వేసుకోవచ్చు. పులుపు నీళ్ళ కూడా వాటర్లా కూడా వేసుకోవచ్చు అండి. నేను పేస్ట్ వేసాను ఉంది కాబట్టి అర స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చి ఒక కడాయి పెట్టి నూనె ఆయిల్ వేసుకుండి ఒక ఐదు ఆరు ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. దాంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి చిన్న ముక్కలు చితకొట్టి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, అర స్పూన్ ఇంగువ, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. బాగా పోపు అందులో వేసుకుని కలిపేసుకుంటే అంతేనండి, అయిపోయింది పప్పు అండ్ ములవాకు. చాలా టేస్ట్ అనమాట. ఎంతో టేస్టు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి. నచ్చితే మటుకు video like and share and subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you thank you for watching. Thank you.